పార్వతీపురం మన్యం జిల్లాలో మొంథా తుఫానుపై మంత్రి సంధ్యారాణి పార్వతీపురంలోని కలెక్టర్ కార్యాలయంలో అధికారులతో కలిసి తుఫాను పరిస్థితులను సమీక్షించారు. జిల్లా collector Prabhakar Reddy, JC Yashwanth Reddy, DRO Hemalatha, జిల్లా ఎస్పీ మాధవరెడ్డిలతో కలిసి మంత్రి సంధ్యారాణి సమీక్ష నిర్వహించారు. లోతట్టు ప్రాంతాల్లోని ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించాలని అధికారులను మంత్రి ఆదేశించారు. బాలింతలను ప్రత్యేకంగా గుర్తించి వారిని సురక్షిత ప్రాంతాలకు తరలించాలని సూచించారు. తుఫాను ప్రభావంతో విద్యుత్ స్తంభాలు పడిపోయినా, తీగలు తెగిపోయినా తక్షణం చర్యలు తీసుకోవడానికి విద్యుత్ శాఖ సిబ్బంది అప్రమత్తంగా ఉండాలని ఆదేశించారు. ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ప్రభుత్వ యంత్రాంగం కృషి చేయాలని తెలిపారు.
ఎల్లో ఉన్న బాక్స్ బాబు, ఎల్లో ఒకటి పెట్టి అందులో జూమ్ చేయి. మాట్లాడుకోవడానికి నేరుగా కన్ఫ్యూజన్ లేకుండా
అలా ఉన్నాను మేడం, సరిపోదు. చెప్పండి.
మొత్తం 30 మంది ఉన్నారు ఇక్కడ. అంత తక్కువ మంది ఏంటి టౌన్లో?
ఇది బేసిక్గా ఈ రోజుకి ఉన్నటువంటి, బట్ 72.